దీన్నే అపోస్తల కార్యములో అన్నాడు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఇప్పటిదాకా మనం పుచ్చుకునే స్టేజిలో ఉన్నాం. ఏసై దగ్గర మోకాళ్ళుని, జనాల దగ్గర కానీ ఏసై దగ్గర కానీ పుచ్చుకునే స్టేజిలో ఉన్నాం. మోకాళ్ళు వేసిన కాడ నుంచి అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు, అజ్జే ఇజ్జే ఇవ్వు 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 ఇవ్వు, జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారని జలగ వ్యవహారం చేశాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కాదు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట, ఇచ్చుట, దీనులకు ఇచ్చుట, దరిద్రులకు ఇచ్చుట, దిక్కులేని వారికి ఇచ్చుట, అభాగ్యులకు ఇచ్చుట, దేవుని పని కొరకు ఇచ్చుట. అంతేకాదు జీవితమును కూడా, సమయమును, జ్ఞానమును, టాలెంట్, తలాంతు దేవుని కొరకు ఇచ్చుట ధన్యం. ఏది ధన్యం? ఇచ్చుట ధన్యం. ఆ ధన్యకరమైన మెట్లోకి రావాలి. సబ్బురుదినట్టు రుద్ది ఏసైను వాడుకోవటం కాదు, ఏసై కోసం వాడబడాలి. అది మన కోరిక కావాలి. నీకోసం నేను వాడబడాలి ప్రభువా, నీ చిత్తం నెరవేర్చాలి, నన్ను వాడుకో, నీ కొరకు నన్ను వాడుకో అని నీ కన్నీళ్ళు ఉండాలి ఏసై దగ్గర. నేను ఆయన పాదాలు పట్టుకొని ఏమేడ్చాను తెలుసా? నీ కొరకు నీ కొరకు నన్ను వాడుకో, అయితే నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేశా రెండు వేల ఆరు ఏడులో. మర్యాదగా నీ కొరకు వాడుకో, లేకపోతే నా ప్రాణం తీసుకో, నన్ను బతకనియొద్దు భూమి మీద. ఎందుకు బతకాలి? నిన్ను వాడుకోవడానికి బతకాలా నేను? లేదు, నన్ను వాడుకోవడానికి కదా నువ్వు నన్ను పుట్టించింది. నా తల్లిదండ్రులు వద్దనుకుంటే నన్ను పుట్టించావు నువ్వు, కావాలనుకుంటే కాదు.